రైతు సోదరులకి నమస్కారం. మాది చింతకా ఖమ్మం జిల్లా చింతకాని మండలం వందనం గ్రామం. నేను ఒక ఆరు ఎకరాలు మిర్చి తోట సాగు చేశాను. సాగు చేసిన variety Agni double three double two. ఇది ఖమ్మం శ్రీ ఆంజనేయ ఫెర్టిలైజర్స్ శ్రీనివాసరావు గారి దగ్గర తీసుకున్నాను. ఇది ఎకరానికి వచ్చేసి పాతిక నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చేస్తుంది. నా తెగుళ్ళు అన్ని తెగుళ్ళు కనుక ఏమీ లేవు. కాయ సైజు కానీ కాయ రంగు కానీ మంచిగా ఉంది. ఇది రైతు సోదరు అందరూ తెచ్చుకోవాల్సిందిగా మనవి. ఖర్చు తక్కువ, దిగుబడి ఎక్కువ, కాయ సైజు కనుక బాగుంది మంచిగా. రైతు సోదరులు అందరూ Agni double three double two వేసుకోవచ్చండి.
ఇప్పుడు Agni double three double two ఈ వెరైటీ ఎంత వేసారు మీరు?
మేము Agni double three double two ఒక రెండు ఎకరాలు వేసినామండి.
రెండు ఎకరాలు వేసారు. రెండు ఎకరాల్లో చేను ఏదైనా నల్లి కానీ బొబ్బర కానీ వ్యాధులు ఏమైనా వ్యాపించినాయా?
వ్యాధులు కానీ బొబ్బర కానీ నల్లి కానీ ఏమీ లేదండి. కింద నుంచి గనుపులు గనుపులు కాయ రెండు స్టెప్పులు పడ్డది. రెండు స్టెప్పులు కూడా తాలుగాయ లేదు, ఎర్రగా ఉంది. దిగుబడి ఎక్కువ వచ్చింది.
దిగుబడి బాగా వచ్చిందా?
దిగుబడి బాగా వచ్చింది.
అంటే సుమారుగా ఇప్పుడు ఎకరానికి ఎంత దిగుబడి ఎంతో అయిద్ది అనుకుంటారు? ఇప్పుడు కళ్ళం మీద ఇప్పుడు కాపు కనబడుతుంది ఇక్కడ మనకి.
ఎకరానికి
ఈ కాపు ఇప్పుడు ఏరితే ఎంత అయింది మినిమం?
మినిమం ఎకరానికి ఇరవై క్వింటాలు నుంచి ముప్పై కళ్ళం మీద నుంచి చెట్టు చెట్టు మీద ఉన్న కాయ అయితే ఇరవై క్వింటాల నుంచి ముప్పై క్వింటాల వరకు దిగుబడి వచ్చింది.
కాపు కళ్ళం మీదే ఉంది, చెట్టు మీదే, చెట్టు మీద ఇరవై క్వింటాల కాయ ఇప్పుడు దిగుబడి వచ్చింది. ఆల్రెడీ ఇప్పుడు ఫస్ట్ స్టెప్ పడి రెండో స్టెప్ కూడా ఉంది, రెండో స్టెప్ కూడా ఉంది.
రెండో స్టెప్ కూడా ఉంది.
అంటే సైజు కలర్ కానీ ఏమన్నా
కలర్ కానీ సైజు కానీ మంచిగా ఉందండి.
ఎలా ఉంది అసలు? సైజు కానీ కలర్ కానీ
కలర్ బాగుంది, సైజు బాగుంది, గనుపులు గనుపులు దగ్గర గనుపులు. ఇది మంచి
కాయ క్వాలిటీ కానీ నాణ్యత కానీ ఎలా ఉంది?
కాయ క్వాలిటీ అంటే కాయ నెంబర్ వన్ ఉందండి. తాలుగాయ లేదు, తాలుగాయ అసలు లేనే లేదు. కాయ బాగుంది, సైజు కూడా.
ఈ విత్తనం మీ ఊర్లో ఎంతమంది వేసి ఉంటారు?
ఈ విత్తనంలో మా ఊర్లో దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై మంది రైతులు ఊరు మొత్తం Agni double three double two Shri Anjaneya fertilizer దగ్గర సీనన్న దగ్గర తీసుకొని వచ్చారు. అందరూ అక్కడే తీసుకొచ్చి వేశారు.
అందరు మీ ఊర్లో అందరి ఒకే మాదిరిగా ఉన్నాయా, లేకపోతే కొంతమంది ఏమన్నా డిష్ తేడా ఇట్లా ఏమైనా ఉన్నాయా?
అంటే అందరి అంటే కొంతమంది ముందు వేసిన వాళ్ళు కొద్దిగా తాలుగాయ కావచ్చు, వెనకేసిన వాళ్ళు తాలుగాయ కాకపోవచ్చు.
ఎలా ఉన్నాయి?
కాకపోతే దిగుబడి మట్టికి ఎకరానికి పాతిక క్వింటాలు తాలుగా అయినా కూడా ఎకరానికి పాతిక నుంచి ముప్పై క్వింటాలు ఖచ్చితంగా దిగుబడి దిగుబడి ఎటు పోదు.
పాతిక నుంచి ముప్పై క్వింటాలు అయితే ఎటు పోదు. మీకు పోయిన సంవత్సరం ఎట్లుందంటే ఎంత దిగుబడి వచ్చింది అనుకున్నారు? పోయినసారికి మీదకి ఏమైనా పెరిగిద్దా ఈ సంవత్సరం?
పోయిన సంవత్సరం నేను నాలుగు ఎకరాలు వేసినండి, అరవై నుంచి డెబ్బై క్వింటాలు అయింది. ఈ సంవత్సరం మట్టికి ఎకరానికి పాతిక క్వింటాల నుంచి ముప్పై క్వింటాలు అయింది.
ముప్పై క్వింటాల వరకు దిగుబడి వస్తుందని ఆలోచిస్తారు ఖచ్చితంగా.
దిగుబడి ఖచ్చితంగా వచ్చిందండి. పెట్టుబడి అయితే కొంచెం తక్కువ అయింది. కాకపోతే నల్లి విపరీతంగా అయితే లేదు, నల్లి అయితే తక్కువ ఉంది ఈ సంవత్సరం.
నల్లి చాలా తక్కువ ఉంది.
నల్లి చాలా తక్కువ ఉంది. కాకపోతే పడ్డపోత మొత్తం పిండి అవుతుంది. ఎందుకంటే పోయిన సంవత్సరం నల్లి వల్ల కాపు తగ్గింది. ఈ సంవత్సరం నల్లి తక్కువ ఉంది కాబట్టి కాపు ఎక్కువ పడుతుంది. Plus Agni double three double two మంచి చెప్పుకోదగ్గ విత్తనం, రైతులందరూ వాడుకోవచ్చండి.
ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ విత్తనం.
రైతు అందరూ వాడుకో రైతులందరూ వేసుకోవచ్చు.
మీరు సుమారుగా ఎంత పెట్టుబడి పెట్టున్నారు రెడ్డి గారు? అంటే దీనికి పెట్టుబడి పోయినసారి మాదిరిగానే ఎక్కువ పెట్టారా, లేకపోతే పోయిన సంవత్సరం ఎలా ఉందో అలానే ఉందా?
పోయిన సంవత్సరం లానే ఉంది. అంటే ఇప్పుడు కాపు ఎట్లా ఉంది? దగ్గర దగ్గర కాపా, దూరం కాపా?
దగ్గర దగ్గర కాపే.
దగ్గర కాపేనా?
దగ్గర కాపు
అంటే ఇప్పుడు కళ్ళం మీద కాయ సుమారుగా ఇప్పుడు ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది?
అయితే ఒక నలభై ఐదు.
రెండు ఎకరాల మీద నలభై క్వింటాలు, ఎకరానికి ఇరవై క్వింటాలు పండు ఏరితే పండు పండిన కాయ దిగుబడి ఇరవై.
పండుకాయ పండుకాయ అయితే ఇరవై పండుకాయ. మళ్ళీ రెండో స్టెప్ అయితే
మళ్ళీ ఇంకొక రెండో స్టెప్ అయితే మళ్ళీ ఒక పది నుంచి పదిహేను క్వింటాలు, ఎకరానికి ముప్పై ముప్పై ఐదు క్వింటాలు ఈజీగా వచ్చిందండి అగ్ని డబల్ త్రీ డబల్ టూ అనే విత్తనం.
అంటే మినిమం ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు వెళ్ళేది, ఈజీగా వెళ్ళేది. నల్లి ప్రభావాన్ని తట్టుకుంటుంది ఆ విత్తనం.
నల్లి ప్రభావం తట్టుకుంటుందండి, నల్లి కానీ గుబ్బ కానీ వైరస్ కానీ సచ్చుడు కానీ ఏదీ లేదండి.
మీకు ఇంకొకటి ఏంటంటే నల్లి ప్రభావం ఎలా తట్టుకుంటుంది అంటే ఆకులు ఇక్కడ చాలా వరకు మందంగా ఉంటాయి. ఈ మందం ఉండటం వల్ల ఏంటంటే నల్లి అటాక్ చేసినా కూడా దోమపోటు కానీ లేకపోతే నల్లి ప్రభావం కానీ అటాక్ చేసినా కూడా అంత ప్రభావం ఈ చెట్టు మీద చూపించదు. మీకు వచ్చేసి వారానికి ఒకసారి మందు కొడతారా? పది రోజులకు ఒకసారి?
ఎనిమిది రోజులకు ఒకసారి అండి, ఎనిమిది రోజులు.
ఎనిమిది రోజులు.
ఆదివారం కొడితే మళ్ళీ ఆదివారం రోజు మందు కొట్టాలండి.
మందు కట్టలు కానీ మందు విషయం కానీ యావరేజ్గా వేస్తారా లేకపోతే ఎక్కువ ఏమైనా పెట్టి పెడతారా?
యావరేజ్ యా పెట్టుబడి ఏముండదండి,
అంటే వేసే దాని మీద కంటే ఏమైనా ఎక్కువ వేసారా? మామూలుగానే జనరల్గా ఎలా చేయాలో అలానే చేసారా?
జనరల్గా ఎలా చేసేది అలానే. పాటలప్పుడు మందు కట్టలు, తర్వాత తోట ఏరినాక మందు కట్టలు, తోట ఏరకతలకి మందు కట్టలు, మందులు కొట్టుకోవటం కంపల్సరీగా కంపెనీ మందులు ఎట్లాగో కొడుతూనే ఉన్నాం.
పోయిన సంవత్సరం మీదకి ఈ సంవత్సరం అంటే కాయ కాయ నాణ్యత ఎలా ఉంది అసలు?
కాయ నాణ్యత బాగా మంచిగానే ఉందండి. పోయిన చివరి వరకు కాయ దగ్గర దగ్గర కనుపులు అండి, దగ్గర దగ్గర కనుపులు, దగ్గర దగ్గర కనుపులు.
కాయ చివరి వరకు కాయ కాపు కానీ చివరి వరకు దగ్గర దగ్గర కనుపులో పై దాకా కాపు, జడ కాపు దగ్గర దగ్గర కాపు,
జడకాపు అండి ఇది, జడకాపు ఇది దగ్గర దగ్గర కాపు. కలర్ కూడా బాగా కలర్ ఉందండి, కలర్ బాగుంది, కాయ సైజు కానీ కలర్ బాగుంది, క్వాలిటీ బాగుంది, కలర్ బాగుందండి.
కలర్ బాగుంది, కాయ సైజు కానీ కలర్ కానీ క్వాలిటీ కానీ. ఈ సంవత్సరం విపరీతంగా వర్షాలు పడ్డాయి. వర్షాలు పడ్డ తర్వాత కొంతమంది తోటలు చాలా వాడికి వర్షానికి కొమ్మకుళ్ళు విపరీతంగా వచ్చి తాళైన సందర్భాలు చాలా తోటలలో కనబడుతున్నాయి. మీకు అలాంటిది ఏదైనా ప్రాబ్లం జరిగిందా, ఏదైనా ఉందా?
మేము ఆగస్టు లాస్ట్ వీక్లో వేసుకున్నామండి తోట. వెనక చిక్కు తుఫాన్ పోయినాకనే వేసుకున్నాం. వర్షానికి తట్టుకుంది. తాలుగా అయితే వెనక చిక్కు వేసినాం కాబట్టి తాలుగా కాలేదు. ముందు వేసిన వాళ్ళ మట్టికి తాలుగా అయింది.
అంటే ముందు తోటలు వేసుకున్న వాళ్ళకైతే ఇబ్బంది లేదు,
ముందు వేసుకున్న వాళ్ళకి తా తాలుగా అయింది, కానీ వెనక వేసుకున్న వాళ్ళకైతే తాలుగా లేదు. ఈ చెట్టుకు చూద్దామన్నా కూడా ఒక్క కాయ కూడా తాలుగా లేదు, తాలుకాయ లేదు.
తాలకాయ లేదు. సైజు కానీ కలర్ కానీ క్వాలిటీ కానీ విపరీతంగా కాసిన తోట ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తులు కాసిన తోట.
సైజు కానీ కలర్ కానీ బాగుందండి విపరీతంగా. తోట చూడండి బాగుంది, గుత్తులు గుత్తులుగా కాయ.
ఇప్పుడు ఈ మిరప తోటలో రైతు డైరెక్ట్గా చేనులోనే ఏరిన మిరపకాయలు చూడండి, సైజు ఎంత కలర్ ఉన్నాయో, క్వాలిటీ కానీ సైజు కానీ చూడండి, ఎంత చివరి వరకు పొడుగు కూడా గింజ చాలా వరకు చివరి వరకు గింజ పట్టింది. చాలా పొడుగు ఉంది విత్తనం చూడండి, మినిమం నాలుగు అంగుళాల చిల్లర ఉంది. సైజు కూడా పొడుగు ఉంది, ప్లస్ కలర్ ఉంది, కాయ కాటా కూడా వస్తుంది. లాస్ట్ ఇయర్ మన ఊర్లో ఒక వ్యక్తి ఇక్కడ తీసుకోవడం జరిగింది వందనం నుండి, యేసు అనే రైతు తీసుకోవడం జరిగింది. ఆయన ఎకరానికి నలభై క్వింటాలు దిగుబడి రావడంతో ఇలా మన వందనం విలేజ్ మొత్తం కూడా అగ్ని డబల్ త్రీ డబల్ టూ సుమారుగా డెబ్బై మంది రైతులు ఈ విత్తనం వేయడం జరిగింది. ఈ డెబ్బై మంది యొక్క రైతుల యొక్క తోటలు కూడా మొత్తం అందరి ఒకే మాదిరిగా విపరీతమైన కాపు కాసి ఎక్కడ కూడా ఒక తాలు కానీ మచ్చ కానీ ఏమీ లేకుండా ఇంత క్వాలిటీగా పండించిన ఈ వందనం రైతులకి పాదాభివందనం. ఇంకొకటి ఏం చెప్పాలంటే పోయిన సంవత్సరం ఒక్క రైతు వేసి ఈ సంవత్సరం వచ్చేసి ఊరు మొత్తం వేసిర్రు.
ఈ ఇత్తనం ఖమ్మంలో Agni double three double two ఖమ్మంలో శ్రీ ఆంజనేయ ఫెర్టిలైజర్ దగ్గర మా ఊరు నుంచి అన్నారపు వేసనే రైతు తీసుకొచ్చి ఒక రెండు ఎకరాలు వేశారు. ఎకరానికి వచ్చేసి నలభై క్వింటాలు దిగుబడి వచ్చింది. దిగుబడి వచ్చిన కారణంగా అందరం పోయి చూసి ఆ తోట చూసి మేము మళ్ళీ అదే కా కొట్టుకాడికి పోయి ఆంజనేయ స్వీట్స్ ఫెర్టిలైజర్స్ సీనన్న కాడికి పోయి Agni double three double two మా ఊరు మొత్తం వేసినాం. అయినా కానీ వేసినా కానీ కాయ బాగుంది, సైజు బాగుంది, అందరూ వేసుకోవాలి. ఎకరానికి వచ్చేసి కింటా ముప్పై క్వింటాల నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వచ్చింది. రైతులందరూ ఈ విత్తనం నెక్స్ట్ ఇయర్ కూడా నేను వచ్చే సంవత్సరం కూడా ఇదే విత్తనం Agni double three double two ఒక రెండు ఎకరాలు వేద్దాం అనుకుంటున్నా. కాయ సైజు కూడా బాగుందండి, కలరు. అందరూ రైతులందరూ వేసుకోవచ్చండి.
పోయిన సంవత్సరం చాలామంది రైతులు ఈ విత్తనం ఫీల్డ్ పెట్టడం వల్ల చాలామంది వచ్చి రైతులు చూసిర్రు. వీడియో ద్వారా కూడా కొంతమంది రైతులు వచ్చి తోటను చూసిర్రు. వచ్చి మా షాప్ కాడికి వచ్చి చాలామంది అడిగారు. అడిగితే నేను చాలామందికి విత్తనం నేను అందుబాటులో ఇవ్వలేకపోయా. పోయిన సంవత్సరం ఇది చాలా షార్టేజ్ వచ్చింది విత్తనం. ఒక్క ఊర్లోనే దాదాపుగా ఇరవై కేజీల విత్తనాలు ఈ ఊర్లో అమ్మడం జరగడం వల్ల నేను మిగతా రైతులకి ఇవ్వలేకపోయినా, అందుకు మీరు క్షమించగలరు. ఈ ఒక్క విలేజ్లోనే మేము ఇరవై కేజీల పైన ఒక్క విలేజ్లో మేము బయట నుంచి కూడా చాలా ఆర్డర్లు వచ్చినాయి. నేను పోయిన సంవత్సరం చాలామంది రైతులు నన్ను అడిగినా కూడా నేను వాళ్ళకి ఇవ్వలేకపోయినా, అందుకు మీరు నన్ను క్షమించాల్సిందిగా కోరుతున్నాను. లాస్ట్ ఇయర్ నేను ఈ ఊర్లో ఈ మిరప విత్తనాన్ని ఫీల్డ్ చూపించడం జరిగింది. ఒక్క ఒక్క రైతు వచ్చి ఈ విత్తనం వేశాడు. ఇతనికి నలభై క్వింటాలు ఎకరానికి దిగుబడి వచ్చింది. ఈ విత్తనానికి మేజర్గా నల్లి ప్రభావం చాలా వరకు తట్టుకుంటుంది. ఇంకోటి గొబ్బ గొబ్బ అనేది అసలు ఏ ఒక్క చైన్లో కూడా గొబ్బ కనపడదు. మ్యాక్సిమం ఏంటంటే గింజలో మినిమం వంద గింజలు ఉంటాయి. మీరు గింజలు కూడా మీ చేనులో రైతు ఆ చేతిలో చూడవచ్చు. మీరు ఈ యొక్క కాయలు కూడా చూడండి, తేజ సెగ్మెంట్స్ సన్న రకాలు, కాయ కూడా వంద గింజలు ఉంటాయి. మీ విత్తనం కావాల్సిన వాళ్ళు ఎవరైనా సంప్రదించండి. దయచేసి రైతు సోదరులందరూ గమనించగలరు.